ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే ఆలు గ్యారెలు చేస్తున్నా ఫ్రెండ్స్. ఆలు గ్యారెల కోసం ముందుగా నేను ఆలుగడ్డ తురిమి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీనిలో గరం మసాలా, జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, టేస్ట్ కోసం పల్లీల పొడి, కొత్తిమీర, పుదీనా, తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత 2 స్పూన్ల కార్న్ఫ్లవర్, 2 స్పూన్ల మైదా ఇలా వేసుకొని కలుపుకుంటున్నా ఫ్రెండ్స్. వాటర్తో అవసరం లేదు ఫ్రెండ్స్, దీంట్లోనే కొన్ని వాటర్ ఊరుతాయి. ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని గ్యారెలుగా వేసుకుంటా ఫ్రెండ్స్. డీప్ ఫ్రై కోసం నూనె పెట్టుకున్నా ఫ్రెండ్స్. గ్యారెలుగా వేసుకుంటాను ఫ్రెండ్స్ ఆలు. ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్గా ఉండే ఆలు గ్యార రెడీ ఫ్రెండ్స్.
ఎంతో టేస్ట్గా ఉండే ఆలు గ్యార ఇలా నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ పెట్టుకొని ఆ విధంగా. సూపర్.